దేశ సైన్యంలో జవాన్ల కులమతాలు తెలుసుకోవాలని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ప్రయత్నించారని, దానికి ఆయన సిగ్గుపడాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. బీహార్లోని మధుబని, పశ్చిమ చంపారన్, మోతిహరి జిల్లాల్లో ఎన్నికల ప్రచార సభల్లో ఆయన ప్రసంగించారు. వెనుకబడిన వారు, గిరిజనులు, మైనారిటీలకు సైనిక దళాల్లో, న్యాయ వ్యవస్థలో, అధికార యంత్రాంగంలో, ప్రైవేటు సంస్థల్లో తక్కువ ప్రాతినిధ్యమే ఉంటుందని, జనాభాలో 10% ఉన్నవారు వీటిని నియంత్రిస్తుంటారని రాహుల్ వ్యాఖ్యానించారు. దానిని మంత్రి తోసిపుచ్చుతూ సైనికుల కులమతాల ప్రాతిపదికన ఎటువంటి వివక్ష చూపబోమని స్పష్టం చేశారు. అక్రమ వలసదారులు మన ఉద్యోగాలను లాక్కోవడంతో పాటు దేశానికి భద్రతాపరమైన సవాళ్లు విసురుతారని, బీహార్ను చొరబాటుదారులు రహితంగా మార్చడం కోసం శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పారు. మోడీ సర్కారు బీహార్ వాసుల కోసం మకానా బోర్డు ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ, లాలు అండ్ కో గాని అధికారంలోకి వస్తే చొరబాటుదారులను ప్రోత్సహించే బోర్డు ఏర్పడుతుందని వ్యంగ్యంగా అన్నారు. బీహార్లో ఆటవిక రాజ్యం రాకుండా మోడీ, నితీష్ కుమార్ మాత్రమే ఆపగలరు. మహాగఠబంధన్ నెరిగితే చంపారన్ కాస్త మినీ చంబలవుతుంది. ఇందిరాగాంధీ అవినీతిని, ఎమర్జెన్సీని వ్యతిరేకించిన రాష్ట్రం బీహార్. ఇలాంటి రాష్ట్రాన్ని ఆర్జేడీ సహాయంతో పాలించాలని కాంగ్రెస్ అనుకుంటోంది. రాబోయే 2 ఏళ్లలో సీతామఢీలో భారీగా నిర్మించబోయే సీతమ్మ ఆలయాన్ని రాహుల్ గాంధీ, లాలు ఆపలేరని స్పష్టం చేశారు.
बताओ बेनीपट्टी वालों, मुझे बताओ, अयोध्या में राम मंदिर बनना चाहिए था या नहीं बनना चाहिए था? 550 साल पहले बाबर ने प्रभु श्री राम का मंदिर तोड़ा, तब से पहले मुगलों ने अटकाया, फिर अंग्रेजों ने अटकाया, फिर कांग्रेसियों ने अटकाया और फिर लालू प्रसाद यादव ने अटकाया। भाइयों बहनों, 2019 में आपने मोदी जी को फिर से प्रधानमंत्री बनाया।